జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసి క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి సృష్టికర్తనే దేవుని బోధ. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం, లాభకరమైనదంతా కూడా నేను నష్టంగా ఎంచుకుంటుని. దేవునికి మహిమ కలుగునుగాక. అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట, సృష్టికర్తని దేవుని బట్టి యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. లాభకరమైనదంతా క్రీస్తు నిమిత్తము నష్టపోతున్నా, క్రీస్తు కొరకు నష్టంగా ఎంచుకున్నానని అపొస్తలుడైన పౌలు గారు గొప్ప మాటలు సాక్ష్యం చెప్పారు. దేవునికి మహిమ కలుగును. ప్రపంచంలో మనుషులందరికీ కూడా ఈరోజు బతుకున్న మనుషులందరూ కూడా లాభము లాభం, ఏం చేస్తే లాభం వస్తుంది, ఏ వ్యాపారం చేస్తున్నా, పని చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, మరి పొలం పని చేస్తున్నా, ఏం పని చేస్తే లాభము లాభము దొరుకుతుందని ప్రపంచ మనుషులందరూ కూడా రకరకాలైన ప్రయాసపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు, చేయరాని పనులు చేస్తున్నారు, ఆడరాని అబద్ధాలు ఆడుతున్నారు బతుకున్న మనుషులు. కనుక భూలోకంలో బతుకున్న మనుషులందరూ కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని వాక్యం వినండి. దేవునికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం, లాభకరమైనంత క్రీస్తు నిమిత్తము నేను నష్టానికి పెంచుకుంటున్నాను. కనుక దేవుని బిడ్డలారా, ప్రపంచ మనుషులందరికీ కూడా యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఒకటి వచనం, రెండు వచనం, మూడో వచనం, నేడు రేపు నేను ఒక పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసి లాభకరమైన ఏమైనా సంపాదించుకొని వస్తానంటున్నారు. రేపు ఏం సంభవించునో నీకు తెలియదని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఒకటి రెండు మూడు వచ్చిన, రేపు ఏమైనా సంభవించవచ్చు. భూకంపం వచ్చి పొలాల్లో కూడా పోవచ్చు, ఇల్లులో కూడా పోవచ్చు, భూకంపం కలగవచ్చు రేపే. ఆస్తులు ఉన్నవి, డబ్బులు ఉన్నవి, బంగ్లాలు ఉన్నవి అని రకరకాల మనుషులు గర్వపడుతూ విర్రవీగుతున్నారు. ప్రపంచం అంతా కూడా భూకంపాలు జరగటానికి సిద్ధంగా ఉంది క్రీస్తు రాకడలో. క్రీస్తు రాకడలో భూకంపాలు, భయంకరమైన భూకంపాలు వస్తాయి. నీ పొలం ఉండదు, నీ ప్లాట్లు ఉండవు, నీ ఇల్లు ఉండవు, నీ ఆస్తి నా ఆస్తి ఏమి ఉండదు. భూకంపం వస్తే నాశనం అయిపోతుంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుని వాక్యం, భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించవు. భూలోకంలో మనుషులు ఆస్తులను చూసుకొని, పొలాలను చూసుకొని, డబ్బులు చూసుకొని, బంగారు నగలు చూసుకొని, కారు చూసుకొని, ఉద్యోగాలు చూసుకొని మురిసిపోతున్నారు మనుషులు, గర్వపడుతున్నారు. భూప్రపంచ మనుషులందరూ కూడా మారు మనస్సు పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం, నాకు లాభకరమైనదంతా క్రీస్తు కొరకు, యేసుక్రీస్తు దేవుని కొరకు నష్టం పోతున్నా నష్టంగా పెంచుకుంటుని. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, నవంబర్ నెల నుంచి ఒక ఆయన నా ఎమ్మడి పడ్డాడు. నవంబర్ నెల నుంచి ఒక ఆయన నీవు చేస్తున్న సేవకు, నీ పరిచర్యకు, నీ కుటుంబ పోషణ కొరకు, నువ్వు చేస్తున్న సేవ కార్యక్రమాల కొరకు ప్రతి నెల ఒక పది లక్షలు కానుకేస్తాని ఒకటే ఫోన్, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ఫోన్, ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు అకౌంట్ నెంబర్ ఇస్తావా? అకౌంట్ నెంబర్ అయ్యా, నీది అకౌంట్ నెంబర్, ప్రతి నెల పది లక్షలు నీకు కానుకేస్తా. పది లక్షలు నాకు వద్దు, పదివేలైతే నాకు సరిపోతుంది నెలకి, పది లక్షలు నాకు వద్దు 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 అంటున్నా. కానీ ఆయన మాత్రం ప్రతిరోజు ఫోన్ చేస్తున్నాడు, పది లక్షల రూపాయలు నీకు కానుకగా ప్రతి నెల ఇస్తా అని అంటున్నాడు. నేను పది లక్షలు కానుకొద్దు, పదివేలు ఇస్తే నాకు సరిపోతుంది అంటున్నా. ఈ భూలోకంలో సావుకుడు ఎవడైనా ఈరోజు బతుకున్న సావుకుడు నాతోటి జత పనివాడు ఇలాగా పది లక్షలు ఇస్తా అంటే వద్దన తోడు ఉన్నాడా? భూమి మీద ఎవడన్నా బతుకున్నాడా? కానీ క్రీస్తు వాక్యాన్ని బట్టి నేను వద్దాను. లాభకరమైనదంతా క్రీస్తు కొరకు నష్టపోతున్నా, నష్టంగా ఎంచుకుంటున్నా. నేను శరీరూపంగా నష్టపోతున్నా, డబ్బు విషయంలో నష్టపోతున్నా, ఆస్తుల విషయంలో నష్టపోతున్నా, పేరు ప్రెస్టేజ్ విషయంలో నష్టపోతున్నా, ప్రపంచ దేశాల్లో నాలుగు దేశాలు తిరిగి వచ్చిన ప్రపంచ దేశాల నుండి కూడా వెళ్ళి ఏమైనా సంపాదించడం లాభం కొరకే వెళ్తున్నారు నాతోటి సేవకులు. నేను నష్టపోయానండి, నాలుగు దేశాలకు వెళ్ళి నష్టపోయాను. ప్రభునేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి నష్టపోయాను, ప్రభునేసు నామం హెచ్చించడానికి నష్టపోయాను, దేవుని సేవ కొరకు నష్టపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడు వచ్చి, లాభకరమైనదంతా క్రీస్తు యేసు క్రీస్తు దేవుని కొరకు నష్టము నష్టము నష్టం. నష్టం అంటే భూలోకంలో ఏ స్త్రీలు ఒప్పుకోరు. ఈరోజు బతుకున్న పురుషులు ఎవరు కూడా నష్టము నష్టం నష్టం అంటే ఒప్పుకోరు, కష్టం అంటే ఒప్పుకోరు. లాభము లాభము కావాలా, సంపాదన సంపాదన కావాలా అని మనుష్యులు సుఖభోగములు సుఖభోగములు కావాలని సృష్టికర్తన దేవునికి ఏడిసి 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 రాత్రి పగలు ప్రార్థన చేస్తున్నారు. తెలివి జ్ఞానం లేని మనుష్యులు లోక సుఖభోగాల కొరకు, డబ్బు కొరకు, ఆస్తుల కొరకు, కార్ల కొరకు, బంగ్ల కొరకు, ఇండ్ల కొరకు, బంగారు కొరకు, ఉద్యోగాల కొరకు, ప్రమోషన్ కొరకు భూమి మీద బతుకున్న మనుషులు ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారు. క్రీస్తు యేసు క్రీస్తు కొరకు నష్టపోతావా? ఉద్యోగం నష్టపోతావా? ప్రమోషన్ నష్టపోతావా? యేసుక్రీస్తు దేవుని కొరకు డబ్బులు నష్టపోతావా? యేసుక్రీస్తు దేవుని కొరకు బంగారు నష్టపోతావా? యేసుక్రీస్తు దేవుని కొరకు పొలము నష్టపోతావా? ప్లాట్లు నష్టపోతావా? కార్లు నష్టపోతావా? బైకులు నష్టపోతావా? ఈ లోకములో ఎవరైనా సరే నిజంగా నష్టపోయిన వాడే గొప్ప సేవకుడు భూమి మీద. దేవునికి మహిమ కలుగును. క్రీస్తు కొరకు, యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు, యేసుక్రీస్తు దేవుని పరిచర్య కొరకు ఎవరైతే క్రీస్తు కొరకు నష్టంగా ఎంచుకొని నష్టపోతున్నారో వాళ్ళే భూమి మీద పెద్ద పాస్టరు, గొప్ప పాస్టరు, పేరు మోసిన సేవకుడు ఎవరైనా ఉన్నారంటే క్రీస్తు కొరకు నష్టపోరు. పన్నెండు మంది శిష్యులు క్రీస్తు కొరకు నష్టపోయారు. అపోస్తలుడైన పౌలు గారు క్రీస్తు కొరకు నష్టపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథం చదువుతున్నారా? భూలోకంలో సేవకులు నాతోటి జతపని వారు లాభము కొరకు, సంపాదన కొరకు సేవ చేస్తున్నారా? మీరు లాభం కొరకు సువార్త సేవ చేస్తున్నారా? సంపాదన కొరకు యేసు ప్రభు సువార్త పని పరిచర్య చేస్తున్నారా? తెలివి బుద్ధి ఉంది ఎవరికైనా చెప్పండి. అనేకమైన మోసాలు చేసి, అనేకమైన అబద్ధాలు ఆడి, అనేకమైన తప్పుడు పనులు చేసి, అనేకమైన చెడ్డ పనులు చేసి డబ్బు ఆస్తిని సంపాదించి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించినారు చెప్తున్నారు. నాతోటి సేవకులు భూమి మీద బుద్ధి తెలివిలేని సేవకులు, ఆస్తిపాస్తులు ఉన్నవాడు అసలు సేవకుడే కాదు, వాడు వ్యాపారస్తుడు, బిజినెస్ మ్యాను. అక్కడ దేవుని సృష్టికర్తని దేవుని మోసం చేస్తున్నాడు సేవకులు, ఇక్కడ ప్రజలు మోసం చేస్తున్నారు. జాగ్రత్తగా దేవుని వాక్యము చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం, లాభకరమైన యేసుక్రీస్తు కొరకు నేను నష్టపోతున్నా, నష్టపోతున్నా. నష్టపోతావా? ఎవరు చూసినా లాభము లాభం అలా. చర్చికి వస్తే ఏం లాభం? సేవ చేస్తే ఏం లాభం? సువార్త మీటింగ్ పెడితే ఏం లాభం? చర్చి కడితే ఎంత లాభం కదా? సేవ చేస్తే ఎంత లాభం? ఏ సంస్థ కాడికి పోతే ఏ లాభం వస్తుంది? ఏ చర్చికి పోతే ఎంత లాభం వస్తుంది? ఏ ఇంటికి పోతే ఎంత లాభం వస్తుంది? ఏ పెళ్లి చేస్తే లాభము, ఏ ఫంక్షన్ చేస్తే లాభము, ఎంగేజ్మెంట్ చేస్తే లాభము, పుట్టినరోజు చేస్తే లాభము, సచ్చిన రోజు చేస్తే లాభము అని లాభము లాభం కొరకు నాతోటి సేవకులు తెలివిలేని వాళ్ళు ఆశపడుతున్నారు, తిరుగుతున్నారు, ప్రయాసపడుతున్నారు. బుద్ధి లేని వాళ్ళు. దేవుని సేవకుడు భూమి మీద బతుకున్న యేసుక్రీస్తు దేవుని సేవకుడు, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్న పాస్టర్లు అన్నము వస్త్రాలు కలిగి బతకాలి. ఈ లాభాన్ని ఆశించే సేవకుడు నిత్య నరకానికి వెళతాడు. లాభాన్ని ఆశించి ఆస్తులను సంపాదించిన సేవకుడు నిత్య నాశనానికి వెళ్తాడు, అగ్ని గుండానికి వెళ్తాడు, పాతాళానికి వెళ్తాడని దేవుని సేవకునిగా మనవి చేస్తున్నాం. సేవకుడైనా, చర్చి పాస్టర్ అయినా సరే, చర్చి సంఘ పెద్దలైనా సరే, సువార్థికులైనా సరే, ఆస్తిపాస్తున్న సువార్థికులు, ఆస్తిపాస్తున్న సంఘ పెద్దలు, ఆస్తిపాస్తున్న పాస్టర్లు ఖచ్చితంగా నరకానికి వెళతారు, అగ్ని గుండానికి వెళ్తారు, పాతాళానికి వెళ్తారు. అన్నము వస్త్రాలు కలిగిన సేవకుడైనా, సంఘ పెద్ద అయినా, సువార్థికుడైనా ఖచ్చితంగా నిత్య జీవానికి వెళ్తాడు, పరలోక రాజ్యానికి వెళ్తాడు, దేవుని రాజ్యానికి వెళ్తాడు. దేవునికి మహిమ కలుగును. బైబిల్ అలాగే చెప్తుందండి, పరిశుద్ధ గ్రంథం అలాగే చెప్తుందండి. యేసుక్రీస్తు దేవుడు పరలోకం విడిచిపెట్టి దిగి వచ్చి చెప్పాడండి. ఏమని చెప్పాడంటే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే అని చెప్పాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనం, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీదే, బీదవారిదే దేవుని రాజ్యము, నిత్య రాజ్యము, పరలోక రాజ్యము అని యేసుక్రీస్తు దేవుడు బోధించెను. దేవునికి మహిమ కలుగును గాక. ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేడేరు. కనుక భూమి మీద సేవకులారా, సువార్థికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, సమస్త నాయకులారా, అందరూ కూడా మారు మనసు పొందండి. ఈరోజు భూమి మీద బతుకున్న ప్రతి పాస్టర్, భూమి మీద బతుకున్న ప్రతి పాస్టరు నరకానికి వెళ్తాడు. ఈరోజు బతుకున్న ప్రతి పాస్టరు, ప్రతి సువార్తికుడు, ప్రతి బోధకుడు, ప్రతి రెవరెండు, ప్రతి బిషప్, ప్రతి ప్రవక్త కూడా ఈరోజు బతుకున్న వారు ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్తారని యేసు ప్రభు వాక్యాన్ని బట్టి చెప్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథము చూడండి. బైబిల్ ఏం సెలవిస్తుంది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం, నాకు లాభకరమైనటువంటి కూడా నష్టము ఎంచుకుంటే యేసుక్రీస్తు కొరకు నష్టము నష్టము నష్టపోయేవాళ్ళ, క్రీస్తు కొరకు రాబడిని నష్టపోవాలా, ఆదాయము నష్టపోవాలా, కష్టాన్ని అనుభవించాలా. సావుకుడైనా సువార్తికుడైనా సంఘ పెద్ద అయినా ఎవరైనా సరే నిజమైన క్రైస్తవుడు, క్రైస్తవ సర్టిఫికెట్ అంటే క్రైస్తవుడు కాదు, క్రీస్తుని పోలి నడుచుకున్నవాడు, క్రీస్తు వలె బ్రతికినవాడు. ప్రభువైన యేసుక్రీస్తు భూలోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరం ప్రభు ఈ లోకంలో జీవించాడు. సుఖభోగాలు అనుభవించలే, ఆస్తిపాస్తులు సంపాదించలే, డబ్బు సంపాదించలే. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్య సువార్తను ప్రకటించి కల్వరి శిలువలో మనుషుల పాపం కొరకు చనిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథము సుఖభోగాలతో కూడింది కాదు సేవ. యేసుక్రీస్తు సేవ అంటే దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడని తప్పుడు సాక్ష్యాలు చెప్తున్నట్టు పాస్టర్లు మనుషులను మోసం చేసి దోసుకొని సంఘస్థులతోని దశభాగాలని కానుకలని, సంఘస్థులతోని కోదాలుగా పండుగని, ఈ పండుగ ఆ పండుగని పైసలు ఎట్లొస్తాయి, పైసలు ఎట్లయితే ఇస్తారు, కానుకలు ఎట్లా ఇస్తామని ప్రయత్నం చేస్తున్నారు పాస్టర్లు. దొంగ పాస్టర్లు. ఈరోజు భూమి మీద బతుకున్న ప్రతి పాస్టర్లు దొంగ దొంగ గజ దొంగలు అయ్యి నరకానికి వెళ్తారని దేవుని సేవకుడు మనం చేస్తున్నారు. మోసం చేస్తున్నారండి. ఇంటింటికి తిరుగుతున్నారు, వంద రూపాయలు, రెండు వందల యాభై, ఐదు వందల కొరకు. తెలివిలేని పాస్టర్లు, బుద్ధి లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. లూకాసువార్త పదోధ్యాయము ఏడో వచనం, మీరు ఇంటింటా తిరగవద్దు, వద్దు వద్దు వద్దు, ఇంటింటా తిరగవద్దు వద్దు అని యేసు ప్రభు సెలవిచ్చాను. యేసుక్రీస్తు దేవుడు వద్దన పని చేస్తే నరకానికి వెళ్తారు. యేసు ప్రభు వద్దన పని చేస్తే పాతాళానికి వెళ్తారు. యేసు ప్రభు వద్దన చేస్తే అగ్నిగుండానికి వెళ్తారని దేవుని సేవకుడు మనవి చేస్తున్నాం. యేసుక్రీస్తు దేవుడు చెప్పింది చేయాలా, యేసుక్రీస్తు దేవుడు వద్దనేది చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. భూలోకంలో బతుకున్న క్రైస్తవులు, భూలోకంలో బతుకున్న పాస్టర్లు, భూలోకంలో బతుకున్న సువార్తికులు, భూలోకంలో బతుకున్న సంఘ నాయకులందరూ కూడా ఈరోజు మారు మనసు పొందండి. ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరగా రెండో రాకడ రావటానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు నేను ఎప్పుడైనా చనిపోవచ్చు. ప్రాణమున్నంగానే మారు మనసు పొంది, ప్రాణముంగానే యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవించి, యేసు ప్రభు మాటకి గౌరవించి లోపడి జీవించినడా పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం ఖచ్చితంగా దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డల పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం ఎలాగో చెప్తున్నారు. భూలోకంలో ఎక్కువ డబ్బు ఉంటే పెద్ద సేవకుడట, కారు అంటే పెద్ద సేవకుడట, సూట్ అంటే పెద్ద సేవకుడట, ఆస్తి అంటే ఇంకా పెద్ద సేవకుడట. ఎవడు చెప్పారు మీకు?
ధనవంతుడు పరలోక రాజ్యం చేరనే చేరనని యేసు ప్రభు చెప్తే, ధనవంతుడు పరలోక రాజ్యం చేర అసాధ్యమని యేసు ప్రభు చెప్తే, డబ్బున్న సేవకుడు ఎట చేరుతాడు? ఆస్తున్న విశ్వాసం ఎట చేరుతాడు? ఆస్తుపాస్తులున్న సువార్తికుడు ఎట చేరుతారు? సంఘ పెద్దలు ఎట చేరుతారు? చెప్పండి. పరలోక రాజ్యము చేరనే చేరనని యేసు ప్రభు చెప్పాను చెప్పాను చెప్పాను. యేసు ప్రభు దేవుడు రెండు ఉపమానాలు చెప్పాను. డబ్బున్న ఆస్తున్న ధనవంతుడు నిత్య నరకములున్నాడు. పేద లాజరు, దళితుడైన లాజరు నిత్య జీవములో పరదేశన స్థలంలో అబ్రాహాము రొమ్ములో ఆనుకున్నాడని యేసుక్రీస్తు దేవుడు సెలవులేదా? రెండే మార్గాలు, ఒకటి నరకము, ఒకటి నిత్య జీవము. మనిషి చనిపోతే నిత్య నరకము, అగ్నిగుండము, ధనవంతుడనే స్థలం, పరదేశన స్థలం, అబ్రాహామునే స్థలం, బీదలాజరునే స్థలం. రెండు స్థలాలు చనిపోతేనే వెళ్ళి, ఒకటి అగ్నిగుండము ధనవంతుడనే కాడికి, పేదలాజరుగా ఉండేది నిత్య జీవము పరదేశన స్థలము. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్తగా వాక్యం ఎగిరెగిరి బోధ చేసేది, పాటలు పాడేది కులిక్కు కులిక్కి కాదు. దేవుని వాక్యము, దేవుని వాక్యము భూమి ఆకాశం గతించింది కానీ నా మాటలు ఏమాత్రం గతించింది. అందుకే యేసు ప్రభు దేవుడు చెప్పాను. మత్తయి సువార్త ఆరోగ్యం పంతొమ్మిది వచ్చిన, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు, వద్దు అని ఈరోజు బతుకున్న మనుషులకు యేసు ప్రభు సెలవిచ్చాను. భూలోకంలో బతుకున్న స్త్రీలారా, భూలోకంలో బతుకున్న పురుషులారా, అందరు జాగ్రత్తగానండి. మత్తయి సువార్త ఆరోగ్యం పంతొమ్మిది వచ్చిన, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు. ఎందుకన్నాడు? ధనమున్నాడు పరలోకానికి వెళ్ళడు గనక, ధనమున్నాడు నిత్యరాజ్యానికి వెళ్ళడు గనక, ధనమున్నాడు పరదేశన స్థలానికి వెళ్ళడు గనక వద్దన్నాడు. ధనం అంటే నరకానికి వెళుతావు, ఆస్తిపాస్తులుంటే అగ్నిగుండానికి వెళ్తావు, ఆస్తిపాస్తులు డబ్బు ఉంటే నువ్వు ఖచ్చితంగా అగ్నిగుండానికి వెళ్తామని యేసుక్రీస్తు దేవుడు దిగి వచ్చి చెప్పాను. అబ్రహామును ధనవంతుడు చేసిన దేవుడే దిగి వచ్చి సెలవిచ్చాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వాక్యము సెలవిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనము, భూమి మీద బతుకున్న మనుషులారా, సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, స్త్రీలారా, పురుషులారా, సమస్త నాయకులారా, సంఘ పెద్దలారా, జాగ్రత్తగానండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది వచనము, భూమి మీద మీ కొరకు ధనము సమకూర్చవద్దు, వద్దు, వద్దు. యేసు ప్రభు వద్దనను, వద్దనను. వద్దన పని చేస్తే పాతాళము తప్పదు, వద్దన పని చేస్తే నిత్య నరకము తప్పదు, వద్దన పని చేస్తే అగ్నిగుండము సిద్ధంగా ఉంది భూమి మీద మనుషులకు. జాగ్రత్తగా దేవుని బిడ్డలారా. ఒక్కొక్క ఆయన అంటాడు, ఆది కాండం నుండి ప్రకటన కదా పదిసార్లు చదివాను బైబిల్ అని గర్వపడి అతిశయపడతాం. మరి చదువుతున్నామేమన్నా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనం, నాకు లాభకరమైనదంతా కూడా యేసుక్రీస్తు కొరకు నష్టపోయాను. నేను ప్లాట్లు అమ్మి నష్టపోయాను, అన్ని కూడా క్రీస్తు కొరకు నష్టపోయి నష్టపోయి అమ్మి అంత సువార్త సేవ ఖర్చు పెడుతున్నా. నేను అన్నం వస్త్రాలు కలిగి బ్రతుకుతున్నా. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.